చాలా సందర్భాల్లో Maintenance వేయాలి అనుకునే మహిళలు, మా హస్బెండ్ ఇన్కమ్ ఏంటో మాకు తెలియదండి, ఆయన ఎక్కడ పని చేస్తాడో కూడా తెలీదు, నాకు అసలు ఏది చెప్పరు, ఇంట్లో ఆయన జస్ట్ ఒక సరుకులకి 2-3 వేలు తప్ప నాకు అసలు ఆయన ఎంత సంపాదిస్తున్నాడో తెలియదండి, ఏవైనా కావాలి అని అంటే తరచుగా గొడవ పడుతూ ఉంటారు, నేను విసిగెత్తిపోయాను, పిల్లలు ఏదైనా అడిగినప్పుడు నేను కొనలేకపోతున్నాను, నేనేమో నా కెరీర్ని పనంగా పెట్టి నేను కెరీర్ని లూజ్ చేసుకొని ఈ మ్యారిటల్ లైఫ్లోకి ఎంటర్ అయ్యాను, పిల్లలు పెద్దగా అయ్యేంత వరకు నేను I should take care of them అని నా కెరీర్ని మొత్తము లూజ్ చేసుకున్నాను అని చాలా సందర్భాల్లో Maintenanceకి వచ్చిన మహిళలు చెప్తూ ఉంటారు. ఇలాంటి సందర్భంలో if at all me husband ఎంత ఎర్న్ చేస్తున్నారో మీకు తెలియనప్పుడు డెఫినెట్గా మన కోర్టులో ఇంకో ఆప్షన్ ఉంటుంది. మీరు ఒక మంచి అడ్వకేట్ని అప్రోచ్ అవ్వండి, వాళ్ళు మీకు సజెస్ట్ చేస్తారు. ఓకే, అతను మీకు అతని ఆస్తులు అతని సంపాదన చెప్పనంత మాత్రాన మీకు Maintenance ఇవ్వాల్సిన అవసరం లేదో, మీరు Maintenanceకి అర్హులు కారు అనుకోకండి. డెఫినెట్గా మిమ్మల్ని మీ హస్బెండ్ పిల్లల్ని నెగ్లెక్ట్ చేసినప్పుడు Maintenanceకి మీరు అర్హులు.